Hi guys, welcome to my channel S M presents Mancherial. ఈ రోజు మేము సద్దుల బతుకమ్మ పేరుస్తున్నాం. ఇది మా అమ్మమ్మ. పసుపు కుంకుమ పెట్టుకున్నాం. ఇది మా పెద్దమ్మ, ఇది మా అక్క, మా మమ్మీ, మా చెల్లి. అమ్మమ్మ హాయ్ చెప్పు. పెద్దమ్మ హాయ్ చెప్పే.
హాయ్.
మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్.
మా కోన్ చూడండి ఎంత ఫ్రెండ్స్ చూడండి, దీని పేరు తంగేడు పువ్వు.
కోన్ పెట్టుకున్న తర్వాత
వాళ్ళకి తెలుసు.
హలో తెలుసు.
బతుకమ్మకు తంగేడు పువ్వే మెయిన్ ఫ్రెండ్స్. చూడండి.
రామ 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 వియాలో రామనే శ్రీరామ వియాలో.
చూడండి, వీటికి పూలు కూడా ఉన్నాయి.
ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూల.
అడవి తంగేడు ఇలా ఉంటది. దీనికి పూలు ఉన్నాయి. పూలు ఇప్పటిదాకా పెట్టినాం. పూలు సేమ్ ఉంటాయి ఫ్రెండ్స్, కానీ ఆకులు కొంచెం వాడిపోయినట్టున్నాయి. ఎప్పుడో తెచ్చి పెట్టుకున్నాం. అంటే ఎప్పుడో అంటే పొద్దున మార్నింగ్ తెచ్చి పెట్టుకున్నాం. ఆ, రెండు వరుసలు మొత్తం కంప్లీట్ అయింది. ఇప్పుడు సీతమ్మ పూలు. వావ్, ఒక పురుగు దీని మీద ఎక్కింది. మా చెల్లె చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రెడీ చేసిందో చూపెడతాను. ఫ్రెండ్స్ చూడండి ఎన్ని రెడీ చేసిందో. చూడండి ఫ్రెండ్స్, పెద్ద డిస్కషన్ ఇది.
రామ రామ నంది వియాలో రాగమెత్తరాదు వియాలో. రామ రామ నంది వియాలో రాగమెత్తరాదు వియాలో.
గాయస్ చూడండి, ఇప్పుడు మేము ఎల్లో పూలు పెడుతున్నాం, బంతి పూలు. ఆరెంజ్ పువ్వులు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు బంతి పూలు పెడుతున్నాం. ఆరెంజ్ కలర్ బంతి పూలు అయిపోయినాయి కదా, ఇప్పుడు ఎల్లో కలర్ బంతి పూలు పెడుతున్నాం.
నిండు ఉన్న మా సిరిమాలేలో మారాగి మాలేలో. రామ రామ నంది వియాలో.
చూడండి గాయస్, ఇది తేడా ఉన్నది, ఇట్లా ఎట్టేస్తారు అని మీద కూడా పడతారు.
ఆడబిడ్డలా చూసి పావురంగ పూలు పూసి ఎలుగుతున్న కండ్లతోటి సందమావ.
ఇంతసేపు కష్టపడితే ఓన్లీ వన్ టూ నాలుగే వరుసలు వచ్చినాయి. నాలుగే వరుసలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కలర్ ఉన్నాయో. ఇంకా కొన్ని పూలు మిస్ అయ్యాయి.
చిన్న చిన్న బంతి కూర్చుంటారు పిల్లలు.
నేను రెడీ.
ఆగు రమ్మ పెడుతుంది, ఆగు.
మా పెట్టచ్చమ్మా, అమ్మమ్మ నేర్పించింది.
ఆగు, ఆగు.
ఇలా కూర్చోడా.
అట్లా కాదు, ఒక వరుస పెడుతుంది, ఆగు. నువ్వు కూర్చున్నా, కూర్చో. ఆ, గట్ల పెట్టు.
నాకు పెట్టచ్చమ్మా, నేను పెడతా, ఒక్కడే పెడతానే ప్లీజ్.
రామ రామ నంది వియాలో రాగమెత్తరాదు వియాలో. రామ రామ నంది వియాలో రాగమెత్తరాదు వియాలో.
డీజే రాజు బొబ్బాయిపల్లి, డీజే శంకర్ కుక్నూర్పల్లి.
చంద్రుడా వియాలో. రామ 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 వియాలో రామనే శ్రీరామ వియాలో.
ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ కలకత్తాలే.
ఫ్రెండ్స్, మా బతుకమ్మ అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఆగు పెద్దమ్మ.